హలో, నేను మీ విశ్వనటుడు శ్రీనివాస్.
నిజానా?
ఈరోజు వినుకొండలో ఉన్నటువంటి మంచి ఫేమస్ అయినటువంటి హోటల్ సింధూరి హోటల్లో ఉన్నాం. ఏసీ, నాన్ ఏసీ అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ.
కసక్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులారా ఏకంగా అండి ఇలాంటి సమయంలో మొత్తం కలిసి విపరీతమైనటువంటి బిల్లుని మనం సమకూర్చి హోటల్ వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది.
బిర్యానీ తింటాం మంచిది కాదు. చికెన్ తినకూడదంటే చికెన్ చికెన్ తింటున్నాను.
మరి
ఇల్లు పడ్డ చికెన్కి ఏమైందిరా?
ఒక సైట్లో పని అయిపోయిన కారణం చేత ఆనందంతో మరి కార్మికులంతా ఇక్కడ చేరి మరి
వేసుకొని రుద్దుకోండి.
చిన్న పార్టీ అరేంజ్
ఆనందంగా చిన్న పార్టీని అరేంజ్ చేసుకొని మరి గడపడానికైతే వచ్చాము.
ఆ ఫ్యాన్ అబ్బాయి కళ్ళు మంటలు పోతున్నాయి, ఎండకాయలు
బిల్లుని గురించి ఆలోచించేటువంటి అవకాశం లేదని మేము నిర్ణయించుకొని ప్రస్తుతానికి ఈ విధంగా కొనసాగుతూ ఉన్నాం. అలాగనే మరి ప్రతి ఒక్క కుర్రల్లో కుర్రలు మరి యూత్ అనేవాళ్ళు
విషయం తగ్గేదేలే అంటున్నారు.
దేశానికి వెన్నెముక కాబట్టి కార్మికుడు, ఈ కార్మికుడు అనేవాడు విలాసవంతంగానే బ్రతకాలని మరి ప్రపంచ మేధావులంతా అనుకుంటున్నారు. కాబట్టి
మేస్త్రి అంటారు.
మరి
మన మేస్త్రి మేస్త్రి.
మరి ఈ ఫంక్షన్ చిన్న ఫంక్షన్కి కారణమైనటువంటి మనోడు వెంకటరత్నం, అలాగే పెద్ద పెద్ద సైట్లు మనోడు చేస్తున్నాడు కాబట్టి మేము ఎట్లాగనే విరివిగా కలవటం జరుగుతూ ఉంది.
మనోడు
ఈరోజు ఇనుకొండలో కలిసినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఉల్లిపాయలు కోసుకుంటా కూర్చున్నా పట్టండి.
మరి ప్రప్రదంగా మరి ఉల్లిపాయలన్నీ నిమ్మకాయ పిండుకొని తినటం జరుగుతూ ఉంది.
ఇంకా రాలేదు.
బాబా వేసుకో.
మరి బర్నా కూడా మరి ఆకలి ఆకలి అంటా ఉన్నాడు అని చెప్పేసి అంటున్నారు. మాకు కూడా ఆకలి అవుతుంది,
బర్నాకు కూడా అవుతుంది.
బర్నాకు కూడా అవుతా ఉంది ఆకలి అనే. మరి ముందు నిమ్మకాయ ఉల్లిపాయలు ప్రస్తుతానికైతే వేసి వేసినట్టు తినటం జరుగుతూ ఉంది.
కాకపోతే మా మీద మా మీద కొద్దిగా ఎక్కువ అవుతుంది బర్నాకు, అంతే.
అలాగనే మన ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, విశ్వనరుడు శ్రీనివాస్ అని. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగనే మీ విలువైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను మనసారా కోరుకుంటూ మరి ఉంటా.
మీరు ఏదైనా ఇబ్బందిగా ఫీల్ అయితే వచ్చి ఇంటికి వచ్చి కొట్టండి.
మరి ఇంతవరకు నిమ్మకాయలో ఉల్లిపాయ తప్పితే ఇంతవరకు ఏం తీసుకురాలేదు.
ఏమన్నా వచ్చినాక మళ్ళీ ఏమన్నా.
అప్డేట్ చేస్తా ఫ్రెండ్స్.
చూద్దాం చూద్దాం ఏం జరగబోతుందో, మరి బిల్లు ఎంత అయిద్దో ఏం పరిస్థితి చూద్దాం.
మూడు.
ఉంటా మిత్రులారా, ధన్యవాదాలు.